Nandamuri Balakrishna Akhanda movie ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలుసు. akhanda two కూడా భారీ అంచనాలతో విడుదలకు సిద్ధమైంది. ఈ సినిమా కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. akhanda టూలో బాలయ్య తాండవం కోసం పాన్ ఇండియా స్థాయిలో సినిమా విడుదలకు పడిగాపులు కాస్తున్నారు. ముందుగా ప్రీమియర్ షోస్ పడాలి, తర్వాత వరల్డ్ వైడ్గా సినిమా రిలీజ్ అవ్వాలి. ఏం జరిగిందో తెలియదు, సినిమా మొత్తం ఆగిపోయింది. ఎంతగానో అభిమానించే నటుడి సినిమా నిలిచిపోవడంతో అభిమానులు నిరుత్సాహపడ్డారు. అంతకుముందు సినిమాకు రెండు రాష్ట్రాల్లో సినిమా రేట్లను కూడా పెంచుకోవడానికి అనుమతులు వచ్చాయి. ఇక ప్రీమియర్స్ కోసం అంతా సిద్ధమయ్యారు. కానీ కట్ చేస్తే అనుకున్నదొక్కటి అయినదొక్కటి. చివరగా బాలయ్య akhanda two cinema ఆగిపోయింది. కొద్దిసేపటికే fourteen reels plus సంస్థ కూడా పలు కారణాల వల్ల సినిమా వాయిదా వేయాల్సి వస్తుందని ట్వీట్ వేసింది. దీంతో బాలయ్య అభిమానులు, సినిమా ప్రేక్షకులు తీవ్ర నిరాశకు గురయ్యారు. అసలు రిలీజ్ ఎందుకు కాలేదు, దానికి గల కారణం ఏంటనేది తెలుసుకుందాం. బాలీవుడ్ అగ్ర నిర్మాణ సంస్థ Eros international మద్రాస్ కోర్టును ఆశ్రయించింది. fourteen reels plus నిర్మాణ సంస్థ తమకు బాకీ పడ్డ డబ్బులు తీర్చే వరకు సినిమా నిలిపివేయాలంటూ మద్రాస్ హైకోర్టును స్టే ఇచ్చింది. దీంతో అఖండ మూవీని నిలిపివేశారు. బాకీ తీర్చే వరకు సినిమా వేయరాదంటూ ఆర్డర్ వేసింది కోర్టు. పనిలో పని అంటూ అఖండ టూకు డబ్బులు సమకూర్చిన ఫైనాన్షియర్లు సైతం సినిమాకు అడ్డుపడతారని వార్తలు వినిపించాయి. అందరూ అనుకున్నట్లుగానే సినిమా నిలిచిపోయింది. అభిమానులు నిరాశతో వెనుదిరిగారు. దీంతో సినిమా నిలిచిపోయిందని అందరికీ తెలిసిపోయింది. ఇక fourteen reels plus Eros international మధ్య జరిగిన గొడవ ఏమిటి? ఇదే ప్రొడక్షన్ హౌస్ నుంచి super star Mahesh Babu movie Sarkarivaripata కూడా విడుదలైంది. మరి మహేష్ బాబు సినిమా విడుదలైనప్పుడు బాలయ్య సినిమా కూడా విడుదలవ్వాలి కదా, ఎందుకు ఆగింది అనేదే ఇప్పుడు ప్రశ్న. ఈ సమస్య ఇప్పటిది కాదండోయ్. fourteen reels plus Eros మధ్య అసలు ఆర్థిక లావాదేవీలు లేవంట. fourteen reels Anil Sunkara మరో భాగస్వామి. మహేష్ బాబు dookudu సినిమా నిర్మాణంలో ఎరోస్తో ఆర్థిక లావాదేవీలు జరిగినట్లు సమాచారం. మహేష్ బాబు వన్ నేనొక్కటే ఆగడు సినిమా సమయం నుంచి చిన్నపాటి ఆటుపోట్లు మొదలయ్యాయట. ఆ సమయంలోనే fourteen reels Eros మధ్య చిన్న చిన్నగా అప్పుడు మొదలై సమస్యలు మొదలయ్యాయి. ఇక sarkarivaripata సినిమాకు మౌనంగా ఉన్న Eros akhanda two విడుదలకు మాత్రం బేకు వేసింది. తమ డబ్బులు తమకు ఇవ్వాలని కొన్నేళ్ళుగా కేసులు నడుస్తున్నాయి. కొన్ని సంవత్సరాల క్రితం ఎరోస్ ట్రిబ్యునల్కు వెళ్ళగా రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకే అనుకూలంగా తీర్పు రావడం జరిగింది. ఇక దాన్ని సవాలు చేస్తూ రెండు వేల ఇరవైలో మద్రాస్ కోర్టుకు, రెండు వేల ఇరవై ఒకటిలో డివిజన్ బెంచ్, రెండు వేల ఇరవై ఒకటి సుప్రీంకోర్టుకు fourteen reels వెళ్ళడం జరిగింది. ఎంత చేసినా కానీ నిరాశే, ఒక్క రూపాయి కూడా కట్టలేదు.
fourteen రీల్స్కు అనుకూలంగా తీర్పు కూడా రాలేదు. akhanda two విడుదలపై కూడా ఇదే జరిగింది. ఎరోస్ స్టే కోరింది. Fourteen reels plus fourteen reels వేరువేరు కాదని తెలిసిపోయింది. ఆ రెండు సంస్థలు రామచంట గోపి అచంటవే అని నిజాన్ని బయటకు చెప్పడంలో ఎరోస్ విజయవంతమైందని చెప్పాలి. ఇక దెబ్బ మీద దెబ్బ అన్నట్లు ఇరవై ఎనిమిది కోట్లు వడ్డీతో సహా చెల్లించాలని కోర్టు ఆదేశించింది. సినిమా విడుదలకు నోచుకోవాలంటే ఉన్న మొత్తం బాకీ చెల్లించాలి. మరోవైపు ఫైనాన్షియర్లకు కట్టాల్సిన డబ్బులు చెల్లించాలి. అప్పుడే సినిమా విడుదలకు అన్ని అడ్డంకులు తొలగుతాయి. అప్పటి వరకు సినిమా విడుదల కావడం కష్టం. ఏది ఏమైనా అన్ని చిక్కుల నుంచి బయటపడి akhanda two సినిమా విడుదల కావాలని కోరుకుందాం. మరిన్ని అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.